తిరుమల ఆలయానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? తాళ్లతో కట్టేయబడినటువంటి గంటలు మోగుతాయి తిరుమలలో. రాత్రి తాళ్లు కట్టేస్తారు. పీవీఆర్కే ప్రసాద్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండగా సర్వసంభావంలో రాసుకున్నారు. వరుణయాగం చేశారు. వరుణయాగం చేస్తే బ్రహ్మాండమైన ఎండ. పల్లకి పట్టుకొని స్వామివారిని తీసుకురావడం కోసమని చిత్రాలు కూడా పట్టుకోకుండా వెళ్లారు. ఇంత ఎండ, వర్షం పడుతుంది ఏమిటిలే అని యాగం పూర్తి అయిపోయింది. ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్లి పల్లకిలో పెట్టుకొని తీసుకువస్తున్నారు. వెనుకాటల పత్రికా విలేకరులు పరిహాసం ఆడారు. పీవీఆర్కే ప్రసాద్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు స్వామివారికి వర్ణయాగం కోసమని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాడే, వానచుక్క పైనుంచి పడలేదు. ఈవో గారి కంటి వెంట నీళ్లు వచ్చాయి. ఈ మాటలు వింటున్న ప్రసాద్ గారు, స్వామి నీ అనుగ్రహం ఇంతే అయితే నేనేం చేయగలను అనుకున్నారు. ఏం విన్నాడో స్వామి, ఆకాశంలో పెద్ద శబ్దం వినిపించింది. ఏమిటా శబ్దం అనుకున్నారు. నిమిషాల మీద నల్లటి మబ్బులు పట్టేసింది. ఎంత వర్షం కురిసిందో తెలుసా? మరునాడు స్వామివారికి అభిషేకం జరిగేటప్పుడు చీఫ్ ఇంజనీర్ పరుగెత్తుకుంటూ వచ్చి ప్రసాద్ గారికి చెప్పాడు, గోగర్భం డ్యాం నిండిపోయింది స్వామి చాలయ్యా అని నమస్కారం చేశారు. ఆ ముందు రోజు రాత్రి గంటలు మోగాయి. మోగితే పీవీఆర్కే ప్రసాద్ గారికి ఫోన్ చేశారు. ఈవో గారు గంటలు మోగుతున్నాయి రాత్రి గుడిలో అని. పీవీఆర్కే ప్రసాద్ గారు కొండ మీదికి వెళ్లారు. సీళ్లు బద్దలు కొట్టించి తలుపులు తీశారు. కట్టేసి ఉన్నాయి గంటలు. కట్టేసి ఉన్న గంటలు ఎలా మోగాయి గర్భాలయంలో అని అవి తీసి చూశారు. ఎక్కడా చడిచప్పుడు లేదు. ఆయన ఫలసిద్ధిని ఇచ్చారు. అంత బ్రహ్మాండమైన వర్షం పడింది. పొంగిపోయి నా జీవితంలో నేను మర్చిపోలేని సంఘటన అని మహానుభావుడు సర్వసంభావంలో రాసుకున్నారు. నాహం కర్త హరిహి కర్త అని పేరు పెట్టుకున్నారు ఆ పుస్తకానికి. అందుకని శ్రీ వెంకటేశ్వరుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నారు.